మనం వేలు ఇవ్వలేకపోవచ్చు, ఒక వంద రూపాయలు ఎందుకు చేతిలో పెడతాం? వాళ్ళకి లేదనా? ఆ వంద రూపాయలు వాళ్ళకి దొరకవనా? వాళ్ళు సంపాదించుకోలేనా? లేదా చిన్న గిఫ్ట్ తెస్తాం. ఏమి చేయని వాళ్ళు ఏదో ఒక బిస్కెట్ ప్యాకెట్ చేసేవాళ్ళు కూడా ఉన్న ఉన్నారు కొంతమంది. వెయ్యి రూపాయలు పెట్టగలిగిన వాళ్ళు అయినా బిస్కెట్ తెచ్చేవాళ్ళు ఉన్నారు. బిస్కెట్ తేగల శక్తి ఉండి కూడా ఐదు వందలు పెట్టేవాళ్ళు ఉన్నారు. అట్టా ఇట్టా కూడా ఉన్నారు. ఎందుకు? దాంట్లో ప్రేమ అనేది కనిపిస్తుందనే తప్ప ఒకరు పెట్టాల్సిన అవసరం ఏమీ ఉండదు. అట్లాగే ఆ పిల్లలు కోరుకునేది ఏంటంటే, మా నానమ్మ అంటే ఇదిగో ఇది తీసుకోండి నాన్న, అది తీసుకోండి నాన్న, అది తింటారా ఇది తింటారా, ఇట్లా ఉండండి నాలుగు రోజులు నా దగ్గర ఉండండి అని ఒక మంచిగా మృదువుగా పద్ధతిగా ఒక బిడ్డలను బిడ్డలుగా మాట్లాడుతూ ఉంటే మాకు ఉండబుద్ధి వేస్తుంది. ఆడు ఉండాలంటేనే తలనొప్పి అయిపోతుంది. ఎప్పుడు సాకులేనంట, ఎప్పుడు సాకులే. ఒరే వాడు అట్ట చేశాడు, వాడు అట్ట చేశాడు, ఆ చిన్నోడు అట్ట చేశాడు, ఆ పెద్దోడు అట్ట చేశాడు, ఆ పిల్ల అట్ట చేసింది, ఇది చేసింది, అది చేసింది అని కొట్టించడమే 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 వాళ్ళ అంతం. అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తారా? అట్లాంటి వాళ్ళ అవ్వ అవ్వ దగ్గరికి వెళ్తారా? అట్లాంటి తాత దగ్గరికి వెళ్తారా? మీరు చెప్పండి. వాళ్ళ దగ్గరే ఉండిపోతున్నారండి. ఏంటి, వాళ్ళ అమ్మల తరపు వాళ్ళ దగ్గరే ఉండిపోతారు. వాళ్ళ అమ్మల పండగకి వెళ్తే వాళ్ళ అమ్మల తరపునే, సెలవులు వస్తే వాళ్ళ అమ్మ వాళ్ళ మన తాత అమ్మమ్మ దగ్గరే, కార్యక్రమం జరిగితే పండగలా వెళ్తారు అక్కడికి వెళ్తే. కారణం ఏంటంటే వాళ్ళు కడుపులో పెట్టుకుని చూసుకుంటారు బిడ్డల్ని, ఎంతో మంచిగా చూసుకుంటారు, ఎంతో దారపోస్తారు బిడ్డల కోసం. అడిగితే వాళ్ళకి సంతోషం పుడుతుంది, ఇంకా ఉండాలనిపిస్తుంది. ఈ తప్పు ఎవరిది? మనం అలా క్రియేట్ చేసుకోలేకపోతాం. బిడ్డలు నా దగ్గర ఉండేటట్టు నేను జీవించలేకపోతాను, నా దగ్గర నుంచి ఎప్పుడు పారిపోదామా అని నేను అనిపించుకుంటాం. ఒక తండ్రిగా సపోజు మన బిడ్డల్ని ఎప్పుడు పోతాడా తండ్రి బయటికి హ్యాపీగా ఉందామని అనుకున్నారంటే ఆ తండ్రికి విలువ లేనట్టే ఇంట్లో. ఆ తల్లి ఎప్పుడు నిద్రపోద్దా కాసేపు ఆడుకుందాం అని ఆ తల్లి మీద ఇసుగ్గా ఉన్నారంటే ఆ తల్లి తల్లి కాదే కాదు. తల్లితో కూడా ఫ్రెండ్లీగా తండ్రితో కూడా ఫ్రెండ్లీగా ఉంటే పిల్లలు అది నిజమైన కుటుంబంగా ఉంటుంది. దేవుడి స్తోత్రం కలుగును గాక. నిజమైన కుటుంబంగా ఉంటుంది. గమనించండి, ఈరోజు ఎందుకు ఈ మాటలు చెప్పానంటే ఒక ఆడ స్త్రీ ఎంత బాధ్యత కలిగి ఉంది.